గో బ్యాక్ మార్వాడి ఈ పదం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఉవ్వెత్తున లేస్తుంది. దానికి కారణమేంది అంటే మార్వాడి గో బ్యాక్ అనే పరిస్థితి ఎందుకు ఉద్భవించింది అంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలకు తిష్ట వేసి, అంటే తెలంగాణలో ఉన్న ఎవరి కోమటి సామాజిక వర్గాన్ని కానీ మిగతా వర్గాలను మొత్తం కూడా వాళ్ళ వ్యాపారాలు ధ్వంసం కావడానికి ప్రధాన కారకులు మార్వాడీలు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే వాళ్ళు మార్వాడీలు చేసే మొత్తం కూడా అంటే అంచెలంచెలుగా, అంటే గుజరాత్ కావచ్చు, మిగతా ప్రాంతాల నుంచి కావచ్చు, కొంత కొంతమంది వచ్చేసి వాడు ఇక్కడ వాళ్ళు ఇక్కడ వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకొని మిగతా వాళ్ళు కూడా ఇక్కడ పిలిపించుకుంటున్నారు. పిలిపించుకొని తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇప్పుడు వాళ్ళు సరే పర్సంటేజ్ అంటే చెప్పలేం కానీ ప్రతి పల్లెకు హైదరాబాద్ మొత్తం నిండిపోగా ప్రతి పల్లె కూడా వాళ్ళు పాకుతున్నారు. సరే వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ మిగతా వర్గాలని, మిగతా వ్యాపారస్తుల్ని బాగుపడు బాగా పడేయడానికి కూడా వాళ్ళు అడ్డు లేకపోతే బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రధాన సమస్య ఎక్కడ వచ్చిందంటే అన్ని వర్గాల వ్యాపారాలను కూడా వీళ్ళు తమ కబంధస్తాల్లో బిగిస్తూ వాళ్ళు రకరకాల ఫైనాన్షియల్ కూడా వాళ్ళకి అంత ముప్పేట దాడి వాళ్ళని చేస్తూ వాళ్ళని ఈ విధంగా, అంటే ప్రధానంగా కోమటి సామాజిక వర్గానికి సంబంధించి కిరాణా షాపులు ఏవైతే ఉన్నాయో కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు కిరాణా షాపులు నమ్ముకుంటున్నారు. ఈరోజు ప్రతి వాడకట్టున కూడా కిరాణా షాపులు ఉన్నాయంటే కేవలం మార్వాడిలో ఉన్నాయి. అంటే దాని ప్రధాన కారణం ఏంటంటే వీడు అంటే మొదటిగా ఒక హోల్సేల్ మార్కెట్ లాగా వీళ్ళు వచ్చి, అంటే సేమ్ గతంలో మన బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ దేశాన్ని ఏ విధంగా అయితే కబలించి మనల్ని వందల సంవత్సరాలు పరిపాలించారో అదేవిధంగా అదే పంతాల్లో వీళ్ళు ఇప్పుడు మార్వాడీలు మన తెలంగాణ రాష్ట్రంలో, అంటే సార్ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నారో లేదో తెలియదు కానీ తెలంగాణ రాష్ట్రాన్ని మాత్రం మొత్తం కూడా వాళ్ళు వాడవాడిన పాకిపోయి, అంటే వాళ్ళు తెచ్చే సరుకు కూడా ఏ విధంగా ఉంటుందంటే నాణ్యత లేని సరుకులు ఉంటాయి. అంటే దాదాపు దాదాపు ఒక నైంటీ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ దాకా కొంతమంది కొంతమంది నీతిని వాళ్ళు ఉండొచ్చు, కానీ నైంటీ పర్సెంట్ నీతి లేకుండా కేవలం ధనార్జనే ధ్యేయంగా పెట్టుకున్న వాళ్ళు అంత దోమాల దందా. దోమాల దందా అనేది హైదరాబాద్లో ఏ గల్లీలో చూసినా కూడా వాళ్ళదే. అంటే ఇప్పుడు దీంట్లో కూడా ఏంటంటే వాళ్ళు రెండు రకాల దందాలు ఉంటాయి, రెండు రకాల వస్తువులు ఉంటాయి. అంటే వాళ్ళ వరకు అమ్మేయడానికి అయితేనేమో మంచి మేలు రకమైన నెంబర్ వన్ వస్తువు ఇస్తారు. అదే మన వాళ్ళు తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైతే మార్వాడేతర కస్టమర్లు ఉంటారో వాళ్ళ మొత్తం కూడా దోదందా సరుకులు ఇచ్చుకుంటూ వాళ్ళ మొత్తం కూడా వాళ్ళని ఒక విధంగా చెప్పాలంటే ఆరోగ్యాలు కూడా పాడవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తాం మెయిన్ తినుబండారాలు, ఎందుకంటే కిరాణా షాపులు వాళ్ళే, స్వీట్ స్వీట్ హౌజులు వాళ్ళే, ఆ స్వీట్ హౌస్ కిరాణా షాపులో తయారు చేసే సరుకుల ఫ్యాక్టరీలు కూడా వాళ్ళే. అంటే ఇప్పుడు ఆయిల్ ఉంది, ఆయిల్ ఫ్యాక్టరీలు వాళ్ళే. గతంలో మన కౌంటర్లు కానీ మిగతా రెడ్డి సామాజిక వర్గం కానీ ఆ పల్లీలు కానీ ఇవి కూడా మరల పట్టించి మంచిగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళంటే కాదు, మొత్తం దోదందా. ఎక్కడ ఇప్పుడు చూస్తున్నాం మనం ఇబ్రాహీంపట్నం ఏరియాలో, కొంత మహేశ్వరం ఏరియాలో మనం చూస్తుంటే ఆ ఫ్యాక్టరీలో మొత్తం కూడా జంతు కళేబరాలకు సంబంధించిన వాటిని కూడా మిక్స్ చేస్తూ దాని నుంచి వచ్చిన ఆయిల్ కూడా మనకి తినిపిస్తున్నారు. అంటే ఇదంతా ఎంత దౌర్భాగ్యంగా ఉందంటే ఈరోజు నాసిరకం వస్తువుల్ని అమ్మడమే కాకుండా ఇప్పుడు ఎవరైతే కొన్ని అంటే ఒక షాప్ దగ్గర ఉందనుకో, ఇప్పుడు సపోజ్ మన కోమటి ఆయన షాప్ ఒకటి ఉంటుంది, ఆయన ఒక రెండు రూపాయల వస్తువు వాడు అమ్ముతుండనుకో, ఆ రెండు రూపాయల వస్తువుని వీడు రూపాయి ధరకి ఇస్తాడు. ఎందుకంటే వాడికి లాస్ వచ్చి వెళ్ళిపోయిందని కూడా అదే రేటుకి ఇస్తాడు. దానివల్ల ఏంటంటే వాడు తట్టబుట్ట చదువుకొని వాడు వెళ్ళిపోతాడు, ఆ రోడ్డున పడతాడు, దేశాలు పడతాడు. వీడు మాత్రం మళ్ళీ ఆ షాప్ మీద ఇంకో షాపు, ఇంకో షాప్ మీద ఇంకో షాపు కొంటూనే ఉంటాడు. అంటే ఈ దందాన్ని ఈ విధంగా కొనసాగిస్తే రాబోయే కాలంలో తప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని మార్వాడీలు తన కబంధ హస్తాలతోని బిగిస్తారు. వాళ్ళు హస్తగతం చేసుకున్న దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అందుకని ఇప్పటికైనా తెలంగాణ వాదులారా మీరందరూ మేల్కొనండి. మేల్కొని మార్వాడి హఠావో అనే నినాదం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా అంటే ఒక విధంగా మనం, ఎందుకంటే వాళ్ళు కూడా భారతీయులే కాబట్టి వాళ్ళ బహిష్కరించలేము, వాళ్ళని ఒక విధంగా మనం ఏమన్నా దాడులు చేయలేము. కానీ వాళ్ళ వ్యాపారాలు అయితే ఏవైతున్నాయో వాళ్ళ వ్యాపారాల వాళ్ళ వస్తువులని మనం కొనకుండా ఉంటే సరిపోతుంది. వాళ్ళకు మనకు సహకరించొద్దు, ఎందుకంటే సహకరించకుండా ఆటోమేటిక్గా వాడు వెళ్ళిపోతాడు. అందుకనే దయచేసి ఈ ఏదైతే ఉందో మార్వాడి హఠావో మార్వాడి గో బ్యాక్ ఏదైతే అంటే అంటే మిగతా రాష్ట్రాలు లేదా వాళ్ళకి వ్యాపారాలు లేవా? ఎందుకంటే తెలంగాణలో అమాయకులు అమాయకంగా దొరికిన చేపట్టే తెలంగాణకు వచ్చి వాళ్ళు వాళ్ళ ఇష్టం చేస్తారు. అదే ఆంధ్రప్రదేశ్ చూడండి, మార్వాళ్ళు కంటి కూడా కనబడరు, ఎక్కడో ఒకటి ఇద్దరు. అంటే కొన్ని కొన్ని విజయవాడ, ఆ గుంటూరు ఆ ప్రాంతాలే కనబడతారు. ఇక్కడ అట్లా కాదు, ప్రతి పల్లె నుండి ప్రతి పల్లె లంబాడి తండలో కూడా వాళ్ళ దగ్గరికి పోయి ఈరోజు మార్వాడి షాప్ పెడుతున్నారు. అంటే దానివల్ల ఏంటంటే అట్లా పెట్టడం వల్ల ఈరోజు మన జనాలు కూడా వాళ్ళకి అలవాటు పడతారు, వాళ్ళ వస్తువులకు కానీ వాళ్ళు చేసే దందాలకు కానీ అలవాటు పడుతున్నారు. ఒకటి. రెండవది ఏంటంటే మన వాళ్ళు ఎవరైతే కిరాణా షాపులో మిగతా షాపులు ఉంటే అంతో ఇంతో కొంచెం పది రూపాయలు లేవనుకున్నా కానీ వాళ్ళు ఉద్దరేయటమా లేకపోతే తర్వాత ఇవ్వటమా ఒక ఖాతా పెట్టడమా జరుగుతుంది. అప్పుడు అట్లా ఏం లేదు, ప్రతి ఒక్కరు పైసలు ఇవ్వాల్సిందే, తీసుకొని పోవాల్సిందే. అంటే ఇక వాళ్ళది ఎట్లా ఉందంటే ఇంకా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకు మనం అంటే హేవభావంతో ఉంటారు వాళ్ళు. తెలంగాణ వాళ్ళకు మేమేదో తిండి పెడుతున్నాం, మా వస్తువులతో మేము వాళ్ళకి సాగుతున్నాం అనే విధంగా వాళ్ళు ఉంటారు. దీన్ని మనం అరికట్టాలంటే తప్పకుండా మనం ఒకటే నినాదంతో మనం ముందుకు పోవాలి. ఏదైతే మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఉందో దీన్ని ప్రతి పల్లె కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వస్తే మనం ఆమన్గల్ మిత్రులు రేపు స్వచ్ఛందంగా వాళ్ళు అక్కడ ఉన్న షాపులన్నీ కూడా బంద్ పెడుతున్నారు. ఆ బంద్కు మేము పూర్తిగా అంటే మా అసోసియేషన్ తరపు నుంచి మేము కూడా మార్వాడి గో బ్యాక్ అనే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినాం. మా ఆర్గనైజేషన్ కూడా పూర్తి వాళ్ళకు మేము సహకరిస్తున్నాం. సహకరించడమే కాకుండా రేపు వెళ్ళి వాళ్ళ వాళ్ళకి సంఘీభావం కూడా ప్రకటించి ఆ మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని మా భుజాన్ని వేసుకొని ప్రతి పల్లె పల్లె కూడా మేము పోతాం. పోయి మార్వాడీల ఆగడాలను కానీ వాళ్ళని వాళ్ళు ఏదైతే విస్తరించే వాళ్ళ సామ్రాజ్యాన్ని మొత్తం కూడా వాళ్ళు విస్తరించడానికి ప్రయత్నం చేస్తుండ్రో ఆ విస్తరణకి మన అడ్డుకట్టేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. మీరందరూ తెలంగాణ బిడ్డలందరూ కూడా దీనికి సంఘీభావం ప్రకటించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కొంతమంది బీజేపీ నాయకులు మనం ఈరోజు బండి సంజయ్ కూడా ఇచ్చిండు, ఏదో దీనివల్ల ఏదో జరుగుతుంది, మీరు ఒక రాజకీయ పార్టీకి ఏదో వ్యతిరేకంగా, అంటే రాజకీయ పార్టీలు ఏముంది, అన్ని రాజకీయ పార్టీలే. మేము కూడా రాముని కొలుస్తాం, మేము కూడా దేవుని కొలుస్తుంటాం, అంత మేము హిందువులమే. ఇది హిందువులకు ఒక బీజేపీ వాళ్ళ పోసుకోవడం కాదు, మా దాంట్లో కూడా అందరు బీజేపీలో ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా మార్వాడులు చేసే దురాఘాతాలని, మార్వాడి చేసే వ్యాపారాన్ని, వాళ్ళ దొంగ వ్యాపారాన్ని, ఆ దోదంద వ్యాపారాన్ని అరికట్టడానికే ఈరోజు మార్వాడి గో బ్యాక్ అనే నినాదం వచ్చింది. ఈ నినాదానికి ప్రతి ఒక్కరు కూడా కట్టుబడి ఈ నినాదాన్ని ముందుకు తీసుకుపోయి దాన్ని మనం విజయవంతం చేసినట్టయితేనే రాబోయే తరాలు కూడా మన పిల్లలకు కూడా నాణ్యమైన ఫుడ్ కానీ ఈ దోపిడీ నుంచి కానీ అరికట్టడానికి మన అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.